Muppala Subbarao గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఫస్ట్ ఇవాళ సుప్రీంకోర్టు ఏమని తీర్పిచ్చింది? తీర్పు అనే కంటే ఏమని మనకి గైడెన్స్ ఇచ్చింది, గైడ్ లైన్స్ ఇచ్చింది, ఆదేశాలు.
ఆదేశాలు ఇచ్చింది.
ఓకే,
ఇవాళ చాలా స్పష్టంగా మొన్న 2 రోజుల క్రితం వచ్చినటువంటి సమాచారం ఏదైతే ఉందో, న్యాయమూర్తులు తను కొన్ని అంశాలను నివృత్తి చేసుకోవడానికి అంశాలని ప్రశ్నిస్తే, ఇంకేముంది, లడ్డులో కల్తీ లేదు, నేతిలో కల్తీ లేదు, ఇదంతా అబద్ధమని సుప్రీంకోర్టు న్యాయమూర్తులే చెప్పారని చెప్పేసి అని కొన్ని పత్రికలు, కొంతమంది బ్లూ మీడియా విస్తృత ప్రచారం చేసిన సంఘటన మనం చూసాం. కానీ అది వాస్తవ విరుద్ధమైన అంశమని అది తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఇక్కడ ఈరోజు కొన్ని అంశాలని న్యాయస్థానం ముందుకు తీసుకువెళ్ళారు, న్యాయమూర్తులు ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు గారు విచారణ జరుగుతూ ఉండగానే ఎందుకు ప్రకటన ఇచ్చాడు అనేది ఒక అనుమానాన్ని న్యాయమూర్తులు వ్యక్తపరిచారు. దాని మీద లూథ్రా చాలా స్పష్టంగా చెప్పాడు, అది లడ్డు మీద పెట్టినటువంటి పాత్రికేయుల సమావేశం కాదది, అది 100 సంవత్సరాలు కూటమి ప్రభుత్వం పూర్తి చేసుకున్న సందర్భంగా పెట్టిన పాత్రికేయుల సమావేశంలో
100 రోజులు
100 రోజులు పూర్తి చేసుకున్న పాత్రికేయుల సమావేశంలో నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళు ఇచ్చినటువంటి ఎనాలిసిస్ రిపోర్టులో అడల్ట్రేషన్ జరిగింది అని నిర్ధారించిన రిపోర్ట్ వచ్చినప్పుడు ఆ ప్రెస్ మీట్లో దీన్ని ప్రస్తావించారు తప్ప ఈ లడ్డు విషయం కోసమై ప్రత్యేకించి పాత్రికేయుల సమావేశం పెట్టలేదు అని చెప్పారు. రెండోది ఇంకో ప్రశ్న వేశారు, మరి 6 జూలై అలానే 12 జూలై 2024న ఆ 2 సార్లు సంబంధించిన 4 లారీలని ఈ యొక్క లడ్డుకి వినియోగించకుండా తిరిగి పంపామంటున్నారు కదా, మరి లడ్డులో ఎలా ఉపయోగించారంటారు అన్నారు. దానికి కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే ఇది గత ప్రభుత్వ పాలనలో డిసెంబర్ నుంచి ఇదే సప్లయరు ఇదే నెయ్యిని సప్లై చేస్తూ ఉన్నారు, దాన్నే వాడకంలో పెట్టేసి లడ్లు తయారీకి ఉపయోగిస్తూ వచ్చారు డిసెంబర్ నుంచి. ఇప్పుడు వెలుగు చూసింది, ఆయన సప్లై చేసేదాని నుండి నెయ్యి ఏదైతే ఉందో ఇది అడల్ట్రేషన్తో కూడింది, కల్తీతో కూడుకుందని స్పష్టంగా అర్థమవుతుందని చెప్పారు. ఇంకోటి, ఇంకో ఏంటంటే సుబ్బారెడ్డి గారు తాను ఎక్స్ చైర్మన్ టీటీడీ అనే విషయాన్ని తాను వేసుకున్న పిటిషన్లో ప్రస్తావించకపోయినప్పుడు రోహిత్కి గారు చెప్పారు, ప్రభుత్వం తరపున న్యాయవాది. ఆయన కొన్ని వాస్తవాలను సప్రెస్ చేశారు. ఆయన మీద కూడా ఆయన హయాంలో కూడా జరిగినట్టుగా ఆరోపణలు ఉన్నాయి దీంట్లో, కాబట్టి ఆయన ముద్దాయి అవుతాడు. కానీ ఆయన ఆ విషయాలను ప్రస్తావించకుండా దాంట్లో పిటిషన్లో ఒక సామాన్యుడు వేసినట్టుగా వేశారన్నప్పుడు న్యాయస్థానాలని రాజకీయ వేదికలుగా వాడకండి, పొలిటికల్ డ్రామాలు వద్దు ఇక్కడ. ఇది భక్తుల యొక్క భక్తులకి సంబంధించినటువంటి అంశం ఇది, అనేక మనోభావాలకు సంబంధించిన అంశం ఇది. కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశాలని రాజకీయ వేదికలుగా కోర్టులను ఉపయోగించుకోబాకండి అని కామెంట్ చేసిన విషయాన్ని ఇక్కడ మనం ప్రస్తావించాలి. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తూ ఉన్నారంటే ఇది రాష్ట్ర ప్రభుత్వానికి చెంపపెట్టు అంటున్నారు. ఏంటి చెంపపెట్టు? సుబ్బారెడ్డి గారు ఏమనేశారు పిటిషన్ చెప్పమనండి. రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి చేత కానీ, లేదంటే retired high court chief justice చేత కానీ విచారణ జరపండి న్యాయస్థానం ఆధ్వర్యంలో అని చెప్పాడు. న్యాయస్థానం ఏం చెప్పింది? ఇక్కడ ఒకటి మనం మర్చిపోకూడదండి, సొలిసిటర్ జనరల్ న్యాయమూర్తులకి నీ అభిప్రాయం ఏంటి చెప్పండి అన్నప్పుడు ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం వేసినటువంటి సిట్టులో కాంపిటెంట్ అథారిటీలు, స్వతంత్రంగా పనిచేసే అధికారులు ఉన్నారు. అది యథావిధిగానే కొనసాగించి కేంద్ర ప్రభుత్వం పర్యవేక్షణలో ఉండే విధంగా చేస్తే మంచిది అన్నాడు. ఈ సిట్లో ఉన్నటువంటి ఐఏఎస్లు ఎవరు? ఆల్ ఇండియా సర్వీస్కి సంబంధించిన వాళ్ళు. ఆల్ ఇండియా కేంద్ర ప్రభుత్వానికి ఎవరి క్యారెక్టర్ ఏంటి, ఎవరి పని విధానం ఏంటి, ఎవరి స్వతంత్రత ఏంటో తెలుసు. కానీ కేంద్ర ప్రభుత్వం పర్యవేక్షణలో వీళ్ళు నిబద్ధత కలిగిన వ్యక్తులు అని చెప్పేసి అని త్రూ సొలిసిటర్ జనరల్ ద్వారా న్యాయమూర్తికి చెప్పారు కదా, దాన్ని ఏమంటారు?
Correct
ఈ రోజున సుబ్బారెడ్డి గారు పిటిషన్లో పేర్కొన్న అంశాలకు విరుద్ధంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఎవరైతే సిట్ ఉందో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇద్దరు పోలీస్ అధికారులు నియమించుకోవచ్చు, సిబిఐ నుంచి ఇద్దరు నియమించుకోవచ్చు.
కరెక్ట్
అలాగనే ఏదైతే food safety standard authority of India నుంచి ఒక అతన్ని, ఒక సీనియర్ అధికారిని నియమించుకోవచ్చు అన్నారు కదా. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సిట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, సీనియర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాంపిటెంట్ అథారిటీసు, వాళ్ళు ఇండిపెండెంట్ గా వ్యవహరించే అధికారులు అని చెప్పేసి నిర్ధారించినట్టే కదా.
right right
ఈ రోజున సిట్లో Tripathi.
right. Subbarao గారు డిస్కషన్ చేద్దాం.